ఒంగోలులో ఒక డాక్టర్, ఆయన డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్నాడు అప్పుడే కొత్తగా. ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. కొత్తగా డాక్టర్ కోర్స్ అయిపోయింది కాబట్టి ప్రాక్టీస్ చేస్తూ వెళుతూ ఉన్నాడు. కొంతకాలం ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేశాడు. తర్వాత ఆయన ఒక మిత్రుడు ద్వారా ఒక గురువారం బాబా గుడికి వెళదామని ఒక మిత్రుడు చెప్పాడు. ఏమండి, షిరిడి సాయిబాబా మహిమలు ఇవాళ అద్భుతంగా ఉన్నాయి, ఒక్కసారి మనం మీరు కూడా వస్తే బాబా గుడికి వెళ్ళి దర్శించుకుందాం, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదండి, మీకు తప్పకుండా గవర్నమెంట్ జాబ్ కూడా రావడానికి అవకాశం ఉంది, తప్పకుండా రాండి అని చెప్పని అతను సలహా అడిగాడు. సలహా ఇచ్చి, సరే ఎందుకైనా మంచిది, బాబా గుడికే కదా ఎంతో మంది పోతున్నారు, బాబా మహిమలు కూడా నేను విన్నాను, ఎప్పుడు నేను వెళ్ళలేదు కానీ సరే వెళదామని చెప్పని ఇద్దరు కలిసి బాబా గుడికి వచ్చారు. గుడికి వచ్చి బాబాని దర్శనం చేసుకున్నారు. చక్కగా కాసేపు ప్రశాంతంగా సాయి సన్నిధిలో కూర్చున్నారు. అతనికి ఎంతో మనశ్శాంతి అనిపించింది. ఓ, సాయినాథుని సన్నిధికి మొట్టమొదటిసారి వచ్చాం, ఇంత ఆనందంగా ఉంది నాకు అని చెప్పని ఆనందపడిపోయాడు. ఇక అప్పటి నుంచి ఆయన ప్రతి గురువారం బాబా గుడికి రావటం మొదలుపెట్టాడు. ఆ విధంగా ఆయన చాలా గురువారాలు వచ్చాడు. ఆయనకు ఒక మంచి నమ్మకం ఏర్పడిపోయింది. తర్వాత కొద్ది నెలలకి ఆయనకి చక్కగా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది డాక్టర్గా. ఎంతో ఆనందపడిపోయాడు. ఇదంతా బాబా దయ, ఆయన దయ వల్లే నేను డాక్టర్గా ఇవాళ గవర్నమెంట్ జాబ్ రాగలిగిందంటే నిజంగా అది సాయి కృపే అని చెప్పని ఇంకా బాబాకి ప్రతి గురువారం కూడా ఇంట్లో చక్కగా ప్రసాదాలు పెట్టుకునేవాడు, అందరికీ పంచి గురువారం గురువారం సాయి సన్నిధికి వచ్చి అక్కడ వాళ్ళకి ఏదన్నా అవసరమైతే వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూ అతను చక్కగా అప్పుడు జీతం వస్తుంది బాగా. ఇక మనం ఆయన దయ వల్ల మనం సంపాదించుకుంటున్నాం, ఆయనకు పెట్టుకున్నట్లా అని చెప్పని ఆయన ఇంట్లో ప్రసాదాలు పంచేవాడు. గురువారం గురువారం గుడికొచ్చి గుళ్ళో వాళ్ళకి ఏదైనా అవసరమైతే సహాయం చేస్తుండేవాడు ఆర్థికంగా. ఆ విధంగా ఆయనకి బాబా మీద మంచి నమ్మకం ఏర్పడిపోయింది. ఇంకంతకన్నా ఏముంది, మనం నిరూపణ, ఉద్యోగం వచ్చింది, అంతకన్నా ఇంకా అవసరం ఏమిటి? ఇంకా ఆ సాయినాథుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంత మంచి అవకాశం నాకు వచ్చింది, ఇక నేను ఆయనకి ఎంత ఖర్చు పెట్టినా ఆయన రుణం తీర్చుకోలేను అని చెప్పి అంత ఆనందపడిపోతూ ఆయన తెలిసిన వాళ్ళందరికి కూడా చెప్పడం మొదలుపెట్టాడు. బాబా దయ వల్ల నేను చక్కగా ఇవాళ ఉద్యోగం సంపాదించుకున్నాను, ఇంతకన్నా ఆనందం ఏముందని చెప్పని. ఆ విధంగా వాళ్ళ ఇంట్లో ఒక బాబా పటం తీసుకొచ్చి అక్కడ తగిలించాడు. అది ఒకసారి తెల్లారి ప్రొద్దున్నే లేచి ఆయన దండం పెట్టుకుంటాడు బాబా పటానికి. ఆ రోజు ప్రొద్దున్నే అది అటు ఇటు ఊగుతూ ఉంది పటం, గోడ తగిలించిన పటం. ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి బాబా పటం ఇంట్లో గాలి కూడా రాదు, బాబా పటం ఊగుతుందని చెప్పి ఆశ్చర్యపోయాడు. ఆహా, ఇంకా ఇది అద్భుతమైనటువంటి బాబా లీల, ఇంకంతకన్నా కావాల్సిందే ఉంది, ఆయన ఎదురుగా వస్తేనే మనకు ఆయన ఉన్నాడని రుజువు కాదు, అనేక రూపాల్లో వచ్చి ఆయన కాపాడుతుంటాడు కాబట్టి ఇంతకన్నా అదృష్టమే ఉందో మనకి అని చెప్పని ఆ బాబాకి పటానికి నమస్కారం పెట్టుకొని ఉద్యోగానికి వెళుతున్నాడు. ఆ విధంగా దాదాపు 4-5 రోజులు అలాగే ఆ బాబా పటం ఊగటం మొదలుపెట్టింది. ఆశ్చర్యపోయాడు, ఏమిటిది, దీనికి అర్థమేమిటి, ఎందుకు బాబా పటం ఊగుతుంది, ఏమిటి ఇది, మంచి జరగటానికే నేను అనుకుంటున్నాను, ఆ మహాత్మును నమ్మిన వాణ్ణి, ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు చేస్తున్నాను, అందరికీ గుళ్ళో సహకరిస్తున్నాను, ఆర్థికంగా ఇంట్లో ప్రసాదాలు పెట్టుకుంటున్నాను, అనేక మంది భక్తులు కూడా నన్ను గౌరవిస్తున్నారు, బాబా ఇతను ఒక సేవకుడు, డాక్టర్గా చేస్తున్నా కూడా బాబా నమ్మి పూజిస్తున్నాడు అని చెప్పని ఆయన ఎంతో ఆనందపడిపోయాడు. తర్వాత కొద్ది రోజులకే ఆ పటము ఊగులాడిన కొద్ది రోజులకే ఆయనకి హైదరాబాదు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆశ్చర్యపోయాడు, ఎందుకా బాబా పటం ఊగులాడింది, నేను ఎందుకో అనుకున్నాను, ఇది బాబా చేసిన యొక్క మహత్తరమైన లీల అని చెప్పని చాలా ఆనందపడిపోయాడు. హైదరాబాద్ వచ్చి ఈ లకడీ కప్పుల ఏరియాలో ఉండటం ఆరంభించాడు ఆయన. అక్కడ ఆయన ఉద్యోగం చేసేవాడు. ఆ ప్రాంతాల్లో చక్కగా రోజు హాస్పిటల్కి వెళుతుండేవాడు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆయన పని ఆయన చూసుకొని వచ్చేవాడు.
తరువాత ఆర్థికంగా బాగా నిలదొక్కున్నాడు. నిలదొక్కున్న తర్వాత ఆయనకు మనసులో ఒకరోజు రాత్రి బాబా కల్లో కనపడి, నా గుడి నిర్మాణం చెయ్యి అని చెప్పని బాబా సలహా ఇచ్చాడు. కల్లో కనపడ్డాడు బాబా అతనికి. అప్పుడు వెంటనే సాయినాథుడే సాక్షాత్తు నాకు ఈ అవకాశం ఇచ్చాడు, గుడి నిర్మాణం చేయమంటున్నాడు, మందిరం కట్టమంటున్నాడు బాబాకి, ఇంతకన్నా అదృష్టం ఏముందని చెప్పని ఆ పరిసర ప్రాంతాల్లో ఒకసారి ఒంగోలు వెళ్ళాడు. అక్కడ ఏదన్నా స్థలం ఉంటే కడదామని చెప్పి వెళ్తే అక్కడెక్కడ అతనికి అనుకూలంగా దొరకలేదు. పక్క గ్రామానికి వెళ్ళాడు. గ్రామంలో చూశాడు, అక్కడ కొంతమంది ఇస్తామన్నారు. కానీ ఎందుకో ఇస్తామన్నా కూడా ఆయనకు నచ్చలేదు. సరే కడదామనుకుంది కూడా మళ్ళీ అక్కడ ఆగిపోయింది, ఎందుకు అక్కడ కట్టలేదు ఆయన. తర్వాత హైదరాబాదే మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఇక్కడే కడితే బాగుంటుందని చెప్పని ఆ పరిసర ప్రాంతాల్లో చూస్తూ ఉంటే లోయర్ ట్యాంక్ బండ లకడికప్పులు పక్కనే ఉంటుంది. అక్కడ ఆయనకు ఒక ఖాళీ స్థలం కనిపించింది. అది అడిగాడు, ఎవరిదండి ఖాళీ స్థలం అంటే ఇది గవర్నమెంట్ వారిదని చెప్పని ఆయన చెప్పడం జరిగింది. పక్క వాళ్ళు పోయే దారిని పోయేవాళ్ళు, ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు. అప్పుడు ఇక్కడైతే బాగుంటుందని చెప్పి వాళ్ళని సంప్రదించాడు. బాబా గుడి కడదాం అనుకుంటున్నాను ఇక్కడ, మీరేమంటారంటే కట్టండి, ఏం పర్వాలేదు, ఏం అభ్యంతరం లేదన్నారు. అక్కడ పరిశుభ్రం చేస్తున్నాడు. అక్కడ అందరు తీసేసి నీట్గా ఉంచడానికి ఇద్దరు ముగ్గురు మనుషులను పెట్టి కూలి వాళ్ళని పెట్టి పని చేపిస్తుంటే అనుకోకుండా అక్కడ ఆ చిన్న పొదల్లో వినాయకుడు విగ్రహం దొరికింది. ఆశ్చర్యపోయాడు. అయితే సాక్షాత్తు వినాయకుడి పర్మిషన్ కూడా వచ్చింది, ఏ విఘ్నాలు లేకుండా ఇక మనం బాబా గుడి కట్టుకోవచ్చు అని చెప్పని ఆనందంతో, సరే మనం ఆర్థికంగా డబ్బులున్నాయి కాబట్టి ఇబ్బంది లేదు, మనము కొంచెం ఇక్కడ పెద్ద మనుషుల్ని ఎవరినైనా సంప్రదిస్తే బాగుంటుందని చెప్పని కొంతమందిని ఆ ఏరియాలో కొంతమందిని అడిగితే తప్పకుండా మేము సహకరిస్తాం, మీరు మొదలు పెట్టండి, మేము ఆర్థిక సహాయం చేస్తాం కొంతమంది అని చెప్పారు. సరే వాళ్ళని పిలిచాడు. మరి రేపు మనం ఓపెనింగ్ చేసుకుందాం, మీరు కూడా రమ్మంటే కమిటీ కొంతమంది వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే వచ్చి దీనికి కమిటీ వేయాలండి అన్నారు. దీనికి కమిటీ ఏముంది అసలు అనుకున్నాడు మనసులో, కమిటీ ఎందుకు, ఇది ఏమన్నా ఒకరి పెత్తనమా, ఇది సాక్షాత్తు సాయినాథుడు సేవకులు మనం అందరం కూడా కమిటీ చేసి దాన్ని పెత్తనం చేస్తూ ఇదంతా అనవసరం, ఇప్పుడు నాకు అవసరం లేదనుకున్నాడు. వద్దులంటే కమిటీ వద్దన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇతను మన మాట వింటం లేదు డాక్టర్ గారు, మన పని మనం చేసుకుందాం అని వెళ్ళిపోయారు. అయితే ఈయన ధైర్యంగా ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకొని బ్రహ్మాండంగా బాబా గుడి కట్టడం మొదలుపెట్టారు. కడుతూ ఉంటే కొంతమంది దాతలు రావడం జరిగింది. ఆ దాతల సహకారం ఆయన మూడొంతులు ఆయనే వేసుకున్నాడు. దాదాపుగా గుడి పూర్తి కావస్తుంది. ఒక భక్తుడు వచ్చాడు. అయ్యా, నేను బాబా విగ్రహాన్ని నేను కొనిస్తాను ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి అని చెప్పని అడిగాడు. సంతోషమే, అంతకన్నా కావాల్సింది ఏముంది, మీరు కొనివ్వమన్నాడు. తర్వాత అతను ప్రయత్నాలు చేస్తే అసలు కనపడలా, ఎక్కడికి పోయాడో ఎవడు ఎవరికి తెలియదు. ఇక మళ్ళీ సరే పూర్తి చేద్దాం, తర్వాత ఎవరు రాకపోతే మనమే చూసుకుందాంలే అని అనుకున్నారు. మళ్ళీ ఒక భక్తుడు వచ్చాడు. కొంచెం ఆర్థికంగా స్థితిమంతుడు, పరిస్థితి బాగున్న అతను భక్తుడు వచ్చి, ఏమండి నేను విగ్రహం కొనిస్తాను తప్పకుండా, అందులో సందేహం లేదు, ఇప్పుడే మనం మీరు ఎక్కడికి వెళదామంటే అక్కడికి వెళదామండి అని చెప్పానంటే, మరి రాజస్థాన్లో వెళదాం, రాజస్థాన్ నుంచి అందరూ కూడా ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా రాజస్థాన్లో తెచ్చేవాళ్ళు బాబా గుళ్ళు, బాబా విగ్రహాలు అందరూ కూడా పెద్ద అయితే లారీలు తెచ్చేవాళ్ళు, లేకపోతే చిన్న చిన్న ట్యాక్సీలు తెచ్చేవాళ్ళు. ఆ విధంగా వీళ్ళు రాజస్థాన్ వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ ఇంకొక ఇద్దరిని తీసుకొని నలుగురు వెళ్ళిపోయి 2 రోజులు అక్కడంతా కూడా తిరిగారు. తిరిగితే వాళ్ళకి రెండో రోజు చక్కగా బాబా విగ్రహం కనిపించింది. అది సెలక్షన్ చేసుకున్నారు. రెండు వాళ్ళు ఎంత చెప్పారు? 35,000 చెప్పారు ఆ రోజుల్లో. ఎప్పుడు ఇది 1980, 82 ప్రాంతంలో నేను చెప్పే మ్యాటరు. ఆ టైంలో దాదాపు 35, 36, 37 ఏళ్ల నాడు జరిగిన విశేషాలు ఇవన్నీ కూడా. అప్పుడు 35,000 చెప్తే 35,000 ఇచ్చేశారు చక్కగా. ఆ తర్వాత దాన్ని ఒక చిన్న వ్యాన్లో పెట్టుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది హైదరాబాదు. అక్కడ కొంతమంది పెద్దలందరినీ కూడా పిలిచి, తర్వాత ఒంగోలు దగ్గర ఒక ఊర్లో ఒక స్వామీజీ ఉంటే ఆ స్వామీజీని పిలిపించి ఆయన దగ్గరికి ముందు అడిగారు, స్వామి మీరు ఒక నిర్ణయం చేయండి, ఫలానా డేట్ అని చెప్పని మేము ప్రారంభం చేస్తాం, మీరు కూడా రావాలంటే ముందు నేను ఒక 9 రూపాయలు ఇస్తాను, ఆ 9 రూపాయలు తీసుకెళ్ళి ముందు బాబా దగ్గర పెట్టండి, గుళ్ళో పెట్టమన్నాడు. సరే, ఆయన ఒక 9 రూపాయలు ఇచ్చాడు. తర్వాత ఈయన ఒక 9 రూపాయలు వేసుకుని మొత్తం గుళ్ళో పెట్టారు. కొద్ది నెలలే గడిచిపోయింది. 1-2 నెలల్లో మళ్ళీ స్వామీజీ ఫోన్ చేశాడు. ఏమంటే రేపు ఏప్రిల్ 23వ తారీఖున బ్రహ్మాండంగా ఉంది, నేను వస్తున్నాను, 2 రోజుల ముందు గుడి ప్రారంభం చేద్దాం, విగ్రహ ప్రతిష్ఠ చేద్దాం అని చెప్తే సరే ఆ స్వామీజీ వచ్చాడు. ఆ రోజు ఏప్రిల్ నెలలో 20